జాగ్రత్త చేయట్ల వాళ్ళు చిరపుంజీలో. ఇక్కడ రాజస్థాన్లో ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు వర్షం చినుకు ప్రతిదాన్ని ఒడిసి పట్టుకొని సంపుల్లో పెట్టుకోవటాలు, చెక్ డ్యామ్స్ కట్టుకోవటాలు ఇవన్నీ చేశారు. కాబట్టి మనకి ఇక్కడ నీటి కొరత లేదు. అర్థమైందా? అంటే మనం కూడా వాటర్ ఆడిటింగ్ చేయాలి. మన ఇంట్లో ఎవరిని ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఫస్ట్ మంచినీళ్ళు ఇస్తాం. ఎట్లా ఇస్తాం? గ్లాస్తో ఇస్తాం, చేత్తో ఇస్తాం. ఈ రోజు నుంచి నేను నా జీవితమును పర్యావరణానికి అనుకూలంగా మరల్చుకుంటాను. ప్రతి సంవత్సరము ఐదు మొక్కలను నాటి వాటిని చెట్లుగా తయారయ్యేంత వరకు సంరక్షిస్తాను. నీటిని వృధా చేయను. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధ దిశగా నేను ప్రయత్నం చేసి మిగతా వారిని కూడా మోటివేట్ చేస్తాను. నా ఇంటిని హరిత గృహంగా మార్చుకుంటాను. అలాగే మా స్కూలుని కూడా హరిత పాఠశాలగా తయారు చేస్తాను. జై పర్యావరణం.
Like, comment, and subscribe. Like, comment, and subscribe. Like, comment, and subscribe.